ఏడవోతివమైన వాది, ఏడవోతివమైన వాది, నీ దాడన్న తెలవదే బామా మైనావతి, ఏడవోతివమైన వాది
ఏడవోజమైనవాది ఏడవోజమైనవాది నీ జాడన్న తెలవదే బాబా మైనావతి.
బామా.
ఏడవోజమైనవాది
అయ్యో ఏడవోతివమైన వాది, ఏడవోతివమైన వాది, నీ దాడన్న తెలవదే బామా
ఇప్పుడు ఎట్లుందంటే కుటుంబంలో బావ వస్తానని వస్తుంది ఒకప్పుడు గ్రామంలో
మైనావతి, ఏడవోతివమైన వాది,
ఏడవోజమైనవాది ఏడవోజమైనవాది
నీ దాడన్న తెలవదే బామా.
కుటుంబంలో ఇరవై ఇరవై ఇళ్ళల్లో ఒక్క బావనైనా చాలు పుట్టవస్తుంది మల్లన్న కానీ వీళ్ళను.
మైనావతి. ఏడవోజమైనవాది.
అయ్యో లగ్గమొక్కటాయ బామా, లగ్గమొక్కటాయ బామా, మనకు నాగవెల్లి నడవలేదే మైనావతి, లగ్గమొక్కటాయ బామా,
అరే ఏడవోజమైనవాది ఏడవోజమైనవాది నీ జాడన్న తెలవదే బాబా
నీ దాడన్న తెలవదే బామా మైనావతి.
మైనావతి.
ఏడవోతివ అయ్యో ఎంత పాపము దేవుడమ్మా, ఎంత పాపము దేవుడమ్మా, మనల అంతల్ల ఎడవాబెరమ్మా మైనావతి, ఎంత పాపము దేవుడమ్మా,
ఏడవోజమైనవాది అరే ఏడవోజమైనవాది ఏడవోజమైనవాది నీ జాడన్న తెలవదే బాబా
నీ దాడన్న తెలవదే బామా బామా మైనావతి.
మైనావతి. ఏడవోజమైనవాది
అయ్యో ఎంత పాపము దేవుడమ్మా, ఎంత పాపము దేవుడమ్మా, మన అంతల్ల ఎడవాబెరమ్మా మైనావతి మైనావతి, ఎడవతివే మైనావతి.
ఏడవోజమైనవాది ఏడవోజమైనవాది నీ జాడన్న తెలవదే బాబా మైనావతి. ఏడవోజమైనవాది
ఏ చెట్టు కెడుతునే బామా, ఏ చెట్టు కెడుతునే బామా, నేను ఏ గుట్ట కెడుతునే బామా మైనావతి, ఏ చెట్టు కెడుతునే బామా
ఏడవోజమైనవాది ఏడవోజమైనవాది నీ జాడన్న తెలవదే బాబా మైనావతి.
బామా మైనావతి.
ఏడవోజమైనవాది
అయ్యో ఎంత పాపము దేవుడమ్మా, కోరుకున్న భర్తనాని, నేను కోరుకున్న భర్తనాని, నన్ను కోరి లగ్గమాడినావే మైనావతి కోరుకున్న భర్తనాని.
ఏడవది మైనావతి, ఏడవది మైనావతి, నీ జాడన్న తెలవదే బామా మైనావతి. ఏడవది మైనావతి,
అయ్యో భ్రమగల్ల భర్తనోయమ్మా, భ్రమగల్ల భర్తనానమ్మా, నన్ను బహుశలగ్గమాడినవే మైనావతి. భ్రమగల్ల భర్తనోయమ్మా
ఏడవది మైనావతి, ఏడవది మైనావతి, నీ జాడన్న తెలవదే బామా
ఏట్రా ఉంటున్నదా?
మైనావతి.
మైనావతి.
నీళ్ళు తాగుతావా?
ఏడవది మైనావతి,
ఇక ఏము చేతునే బావా, ఇక ఏము చేతునే బావా, ఇక నేనెందు పోతునే దేవి మైనావతి.
ఓకే వాడు
మైనావతి ఎక్కడుందివే బావా, ఏడవాతివే మైనావతి.
ఏడవది మైనావతి, ఏడవది మైనావతి, నీ జాడన్న తెలవదే బామా మైనావతి. ఏడవది మైనావతి,
బాకిలేని దేవుడమ్మా, బాకిలేని దేవుడమ్మా, నిన్ను బలగముల వాకుండా బావా మైనావతి. బాకిలేని దేవుడమ్మా,
ఏడవది మైనావతి, ఏడవది మైనావతి, నీ జాడన్న తెలవదే బామా మైనావతి. ఏడవది మైనావతి,
అయ్యో ఏడవోతివ మైనావతి, ఏడవోతివ మైనావతి, నీ దాడన్న తెలవదే బావా మైనావతి. ఏడవోతివ మైనావతి.
ఏడవది మైనావతి, ఏడవది మైనావతి, నీ జాడన్న తెలవదే బామా మైనావతి.
మీరు ఆలోచించకుర్రి, ఆలోచించకుండా వరకనే వస్తుంది.
ఏడవది మైనావతి.
ఓ బావ మైనావతి, ఓ బావ మైనావతి
పండుకుంటావా?
అని ఆ ముచ్చంపు రాజు ఏడ్చుకుంటా బొమ్మారిది దుర్గసింగును తోలుకొని రావంగా వాళ్ళు వచ్చే తోవల్ల కోటి వేల మంది భిక్షగాళ్ళు అడక తినడానికి పోతున్నారు.
పండుకుంటావా? పండుకో. వాడు కింద పడుకున్న వండుకుంటుంది కదా, కింద పడు.
చంద్రశీల పట్టణముల కొత్త రాజైండు ఏకచక్రాధిపతి అన్నప్రసాదం పెడుతున్నాడట, అన్నదానము ఎత్తున్నాడట.
వండుకుంటాడు, కింద పడతాడు. ఇంట్లో వండుకోమనుకో, వాడు కింద పడదాం
అన్నదానం చేసేటి కాడికి పోయి అన్నం అడుక్కుంటామని పోవంగా మనిషికి ఆలోచన లేనప్పుడు ఆకలి కాదు, ఆలోచన ఒక్క దగ్గరకు వచ్చినాక ఆకలి ఏర్పడుతున్నది వాళ్లకు.
బాబాయ్.
ఒరే బామ్మరిది దుర్గసింగు ఇళ్ళతో చిప్పలు పట్టుకొని పోతున్నారు, గిన్నెలు పట్టుకొని పోతున్నారు, ఇల్లెంబడి పోయి దండం పెట్టి బుక్కడు అన్న పడుకుందామని ఆ ముచ్చంపురాజు దుర్గసింగు భిక్షగాళ్ళ ఎంబడి రావంగా చంద్రశీల పట్టానికి తూర్పు భాగాన ఆ గొమ్మైన మధ్య పోటువ కట్టిండ్రు ఓ పెద్దలారా.
పిల్లలు అరే వా,
మైనావతి పోటువ కట్టంగానే భార్య పోటువ చూసిండు ముచ్చంపురాజు. గిరగిర ఉరికి వచ్చి ఓ దేవుడు,
గిల ఉరికి వచ్చి ఓ దేవుడా,
ఇయ గిర గిర ఉరికి వచ్చి ఓ దేవుడా,
గిల ఉరికి వచ్చి ఓ దేవుడా,
ఇయ పోటువ మీద వాడే ముచ్చంపు,
నా పోటువా మీద వాడే ముచ్చంపు,
ఇయ బావరావు మైనావతి మైనావతి
నా బావరా మైనావతి మైనావతి,
మనకు లగ్గమొక్కటాయ బావ ఓ బావ,
గురించి వచ్చింది నాకు
మనకు లగ్గమొక్కడాయ బావా ఓ బావా,
ఇయ్య నాగ వెళ్ళి నడవలేదే మైనావతి,
వస్తుంటుంది అక్క.
మనకు నాగల్లి నడవలేదే మైనావతి,
మన బతు బట్ట బాయలేదే మైనావతి,
ఇక పశు పట్ట మాయలేదే మైనావతి,
కళ్ళ బరారి ఆరలేదు మైనావతి,
కళ్ళ బారాలి ఆడలేదే మైనావతి,
ఇయ్య నన్ను నువ్వు లగ్గవాడి మైనావతి,
ఇక నన్ను నువ్వు లగ్గవాడి మైనావతి,
నువ్వు ఏమి తూకపడితేవమ్మా మైనావతి,
నువ్వు ఏమి సుఖపడితేవమ్మా మైనావతి,
ఇయ్య నిన్ను నేను లగ్గవాడి మైనావతి,
ఇక నిన్ను నేను లగ్గవాడి మైనావతి,
నేను ఏమి సూకపడితేనమ్మా మైనావతి,
నేను ఏమి సుఖపడితేనమ్మా మైనావతి,
అయ్యో బాబగారి దేవుడమ్మా మైనావతి,
ఆ బాబగారు దేవుడమ్మా మైనావతి,
మరలా బలగముల వాపినాడా మైనావతి.
శివుడే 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 వాడు
మరలా బలగముల వాపినాడా మైనావతి.
ఓ బామ మైనావతి, ఓ
తీసుకపోయిండు కదా
ఆ
బామ మైనావతి అని ముచ్చంపు రాజు ఆ పోటువ కాడ ఏడవంగా
పద్నాలుగు అని.
ఆ
ఆ తుర్క సింగును
అబ్బో
ఆ
ఆ ముచ్చంపు రాజును
డేంజర్.
ఆ ఆ
ఆ చెట్టి జవాన్లు చూసి ఎవరో మీరు ఈ పోటువ చూసి ఏడుతున్నారు, మిమ్ముల మా రాజు పట్టుకరమ్మన్నాడు రమ్మని ఆగో బావ బామ్మారుల దోలుకొని ఆగో కచ్చేరు కాడ కత్తున్నారు ఇద్దరు జవాన్లు.
ఆ ఆ హాయ్ రామ.
మూరెడు గడ్డము జానుడు మీసము భిక్షాటన రూపములున్నాడు ముచ్చంపు రాజు.
ఎవరు?
జట్టి జవాన్లు పట్టుకొని రంగా మేడ మీద ఉన్నది రామైనవాది,
మేడ మీద ఉన్నది రామైనవాది,
ఈ మేడ మీద ఉన్నది రామైనవాది,
మేడ మీద ఉన్నది రామైనవాది,
ఈ భర్త నన్న చూసినాది మైనావతి.
భర్తనంత చూసినది మైనావతి.
ఎంత గడ్డం పెరిగినా ఎంత మిసం పెరిగినా ఎంత భిక్షాటన పెరిగినా భార్యకు భర్త అంటే భ్రమ ఎక్కువ. భర్త నేరు పాడి చేయని భార్య ప్రపంచం లోపలుండని కన్ను లేని ఆడిని భర్త నేరు పాడి చేస్తది. నా కొడుక నా కొడుక నా దేవుడ తండు రా కొడుక, హారి గిరగిర మేడ దిగే మైనావతి,
అయ్యో గిలగీల మేడ దిగే మైనావతి,
అయ్యో గిరగిర మేడ దిగే మైనావతి,
అయ్యో గిలగీల మేడ దిగి మైనావతి,
అయ్యో భర్తకు ఎదురుంగ వచ్చి మైనావతి,
తల్లి భర్తకు ఎదురుగా వచ్చి మైనావతి,
భర్త కాళ్ళ మీద పడ్డది రామైనవాతి.
భర్త కాళ్ళ మీద పడ్డది మైనావతి.
ఓ నాదో నాదా
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా
నాదరావు ప్రాణనాథ ఓ నాదా.
ఓ నాదా ఓ నాద ఓ నాదా అని కొట్టొర్రి నట్టు వర్రు తంది ఆ మైనవాదమ్మో.
ఆ హాయ్ రామ.
ముచ్చంపు రాజు భార్యను చూసిండు, ఓ బావ మైనావతి, ఓ బావ మైనావతి
నాదా ఇంత మోసమాయనయ్యా.
అని భార్యను చూడంగానే కన్న కొడుకు ఏక చక్రాధిపతి ఊరికి వచ్చి అమ్మాయిళ్ళ వలనంగానే కొడుక తన రక్తం పంచుకోని పుట్టిన తనయుడవుర నువ్వు, నీ కన్న తండ్రి ముచ్చంపు రాజు మీ మేనమావ దుర్గ సింగన్నది ఆ మైనవాతియే.
ఇక్కడ దింపిరు.
అప్పుడు ఆ ముచ్చంపు రాజు ఊరికొచ్చి తండ్రి కాళ్ళ మీద పడ్డడు, రావో దేవుడా,
తండ్రి కాళ్ళ మీద పడ్డడు రామో దేవుడా,
తండ్రి కాళ్ళ మీద పడ్డడు, రావో దేవుడా,
తండ్రి కాళ్ళ మీద పడ్డడు రామో దేవుడా,
ఇక మామకు దండంబు పెట్టే ఓ దేవుడా.
మామకు దండము పెట్టే ఓ దేవుడా.
పిలగాడు ముచ్చంపు రాజు తండ్రి కాళ్ళ మీద పడ్డడు, మామకు దండం పెట్టంగానే రాజు తలుచుకుంటే గాజు కంబమే.
ఆ ఆ ఏయ్!
కొత్తగా రాజైండు మంగళ లింగన్నను విలువంగానే మంగళి లింగయ్య వచ్చిండు, మామకు సౌరం పనులు చేయి, మా తండ్రికి సౌరం పనులు చేయవనంగానే ఆగో ఆ ముచ్చంపు రాజుకు సౌరం పనులు చేసిరి, ఆ మామ దుర్గసింగుకు సౌరం పనులు చేసి పట్టుదోతులు పట్టంగీలు తొడిగి అంగనే ఎంత దూరం పోయినా రాజు రాజే, మంత్రి మంత్రి,
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మట్టవేన మాణిక్యం విలువ మాణిక్యానికే ఉంటది, మట్టి విలువ మట్టికే ఉంటది. అవ్వలాల దాన్ని బొందలు పెట్టిన మట్టి మాణిక్యం కాదు, మాణిక్యం మట్టి కాదు, ఇత్తడు పుత్తడి కాదు, తొత్తు దొరసాని ఏనాటికి కావోదు.
ఆ ఆ
ఆ పిలగాడు ముచ్చంపు రాజు రాజేనాయే. ఆగో తల్లిని తండ్రిని కూర్చుండబెట్టిండు బందుకు. మామకు దండం పెట్టంగానే అమ్మ మన రాజ్యం మనం పోవాలి తల్లి, బాపు మన దేశం మనం పోవాలని అనంగానే తండ్రిని తోలుకొని ఏకచక్రాధిపతి తల్లిని తోలుకొని ఆగో మామను తోలుకొని తపసకొండ పట్టము తవ్వలు పడుతున్నారు.
వాళ్ళు వస్తున్నారు గాని వాళ్ళ సంగతి అక్కడుండని తపసుకొండ నగరంలో ఏమి జరిగింది అవ్వలారా? కొడుకు లేకపోయినాక కోడలు లేకపోయినాక ఎవరో పరాయి రాజులు ఆగో తపసుకొండ మహారాజును బెదిరించి రాజ్యం గుంజుకొని సీతాల దేవునున్ను తపసుకొండ రాజును ఊళ్ళకెళ్ళెల్ల కొట్టిండ్రు పరాయి రాజులు. వయసు మీద పడ్డది, ఎదిరించే దమ్ము లేక ఊరవతల గుడి చేసుకొని సీతాలదేవి కట్టెలమ్ముకొని జీవనోపాధి గడుపుతున్నది. దానమ్మ కడుపుగాల చిన్నోని నెత్తే పెద్దోడు కొడితే పెద్దోని నెత్తు పెరుమళ్ళు కొట్టిండ్రు అంటారు. కోడళ్ళు కొట్టింది ఏమో పేరు కచ్చింది, మైనవతిని కొట్టింది, ఆఖరికి అడక తినే గతచ్చింది ఆ సీతాలదేవికి. ఊరవతల గుడి చేసుకొని భిక్షగాళ్ళ తీరు అడుక్కుంటాండ్రు, కట్టెలమ్ముకొని బతుకుతండ్రు. ఈ పిలగాడు ఏక చక్రాధిపతి తండ్రిని గుర్రం వేసుకోమన్నాడు, తల్లిని కూర్చుంట పెట్టుకోమన్నాడు, మామను గుర్రం మీద ఎక్కించుకొని ఎక్కడ డీలు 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 డీలమ్మ నాగులో గుర్తుమన్నా లేదే గజ్జల్ల నాగులో. డీలు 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 డీలమ్మ నాగులో గల్లు గల్లు అరడీలు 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 డీలు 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 డీలమ్మ నాగులో గల్లు అనాలేదే గజ్జల్ల నాగులో. పిచ్చి బాలుడైనా గజ్జల్ల నాదులో గుర్రంపు ఎక్కినాడే గజ్జల్ల నాదులో. వాడు ఒక తండ్రులైనా గజ్జల్ల నాదులో బాలుడు నందడమ్మా గజ్జల్ల నాదులో. అరడీలు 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 deal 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 D deal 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 డీలమ్మ నాగులు గల్లు గల్లు అనలేదే గజ్జల్ల నాగులో. తల్లిని తోలుకొని గజ్జల్ల నాదులో, తండ్రిని తోలుకొని గజ్జల్ల నాగులో. పిలగాడు ఏక చక్రాధిపతి ఆగో తపసుకొండ పట్నం పనవడి బాగాన వచ్చే వరకు ఆగో గుడిసెల నానమ్మ గుడిసెల తాతున్నారు.
ఉమ్.
ఆగో కొడుక కొడుక గుర్రం ఆపురా అన్నాడు ముచ్చంపురాజు మైనవతి.
ఉమ్.
ఆ పంగనే ఆ గుడిసె కాడ తల్లిదండ్రుల చూసి ఉరికచ్చి దండం పెట్టిందే ముచ్చంపురాజు.
ఆ
జై.
హాయ్ రామ.
నాయనా తవసకొండ రాజా, అరవై ఆరు రాజ్యాలు అతిలోక పండితుడవు నువ్వు,
ఆవ్.
డెబ్బై ఏడు దేశాలకు చక్రవర్తివి, తవసకొండ దొరవు నువ్వు, నీకేం బాధలు వచ్చి ఎందుకు ఈ గుడిసెలున్నవనంగానే జరిగిన సంగతంతా చెప్పే వరకు ఆగో ఎవడు వాడు పరాయి రాజు, మన రాజ్యం ఆక్రమించుడేందన్నాడు పిలగాడు ఏక చక్రాధిపతి.
ఆ ఆ ఆ ఆ ఆ
నానమ్మ సీతాల దేవిని చూసి నా తల్లిని ఎడలేని బాధలు పెట్టవాడన ముసల్దానా నీ మూతి మీదకెళ్ళి చంపుతానని, ముసల్దానా నీ మూతి మీద చంపుతానని కడకంబు పట్టుకో అనువురకంగా కన్న తల్లి మైనావతి కండ్ల చూసి ఆగురా నా కొడుక, ఎంతైనా నీ తండ్రికి తల్లి, నాకు అత్త, నేను అవ్వలేని బిడ్డను, నా అదృష్టము గిట్లుండంగా మా అత్త ఏము చేత్తదిరా, నేను సాట్ల పడ్డనాడే బ్రహ్మవ్రాలు నాకు చక్కగా రాయలేదు, తల్లి నాకు లేదు, నా తల్లి లాంటిది నా అత్త, నా గతే గిట్లుండంగా మా అత్తను కొట్టకు మా మామను కొట్టకు అని దండం పెడుతున్నది అమ్మవారు మైనావతి.
ఏయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అప్పుడు ఆ సీతాల దేవి ఊరికచ్చి కోడలా నీ బాంచనే నన్ను మన్నించు, నీదెంత పెద్ద మనస్తత్వం బిడ్డ అని దండం పెట్టవంగా అత్తమ్మ నువ్వు నాకు దండం పెట్టద్దు, ఎంతైనా నా అత్తవు, నువ్వు నా భర్తకు తల్లివి, నాకు అత్తవంటే తల్లితో సమానం, అత్తమ్మ నువ్వు నన్ను దండం పెట్టకాని మైనావతి రెండు సార్లు దండం పెట్టింది.
ఉమ్. నవ్వు. ఉమ్.
దండం పెట్టంగానే నానమ్మను తోలుకొని తాతను తోలుకొని ఆడికెళ్ళి బాలుడు రో ఏడబోతా ఉన్నాడు.
ఉమ్.
బాలుడు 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 గుర్రమంతా ఎక్కేరా, తమసుకొండ పట్టమున బాలుడొస్తా ఉన్నాడు. నడుముల్లే ఉన్నది రాజులాది కచ్చీరు ఏ ఏ కచ్చీరు బయటికి రానవచ్చిన బాలుడు పారాగి రాజుల కళ్ళతోని చూసేనా, కడకము చేతుల పట్టేనో కేలు నింపుతున్నాడు. రామ రామ ఓ రామ ఓ రామ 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 ఓ రామ అయోధ్య బండి రామ. ఒరేయ్ ఎవడవురా నా రాజ్యం ఆక్రమించే దమ్ము ధైర్యం ఎవడిచ్చిండు మీకు? తలుసుకోండి మీ తలకాయలు దగ్గర కింద పడతాయి అన్నాడు. సత్యమి రా కొడుక, ఇక మనం బతకమని ఏ కోణం బి కోణం తోకోనామని పరాయి దేశం రాజులు ఒక్కటే ఉరుకుడు ఉరుకుతున్నారో. పరాయి దేశం వల్ల ఎప్పుడు ఉరకంగా ఆగో తాతను తోలుకోని తవసుకొండ రాజును నానమ్మ సీతాల దేవిని తోలుకోని పిలగాడు భవనాలకు రావంగానే ఆగో ఊరు లోపల ప్రజలందరూ మన రాజొచ్చిండు, మన రాజు కుమారుడు వచ్చిండు, ఆయనకు కొడుకు పుట్టిండు, మైనావతి కొడుకు ఏక చక్రాధిపతి వచ్చిండని బిందెలతోని నీళ్లు పట్టుకొని సాగనేంపుతున్నారు, మంగళార్తులు ఇస్తున్నారు. ఆగో కచ్చేరు కాడి తోలు కచ్చిండ్రు తవసకొండ రాజును. తవసకొండ రాజును కచ్చేరు కాడి తోలు కచ్చి ఎప్పటోల కచ్చేరు మీద కూర్చుండబెట్టి ఎప్పటోల సీతాల దేవిని కూర్చుండబెట్టిరి. నా కొడుక నా కొడుక ముచ్చంపు రాజా నువ్వు రాజ్యం ఏలువంటే నా ఇన్నా నాకు జన్మనిచ్చిన తండ్రివి నువ్వు ఉండంగా నాకెందుకు కచ్చేరు అన్నాడు. వద్దు కొడుక, ఇక నాకెందుకు కచ్చేరు, నా వయసు అయిపోయింది, నీ భార్యమైన వదిన పట్టుకోని నువ్వు రాజ్యం ఏలువని కొడుకుకు కోడలకు తవసుకొండ రాజు కచ్చేరు కట్టి తల్లిదండ్రులు ఇద్దరు ఎడంత్రాల మేడల్లో మూలకు రామకృష్ణ అనుకుంటుంటున్నారు. ఆ కన్న కొడుకు ఏమన్నాడు, తాతయ్య మా తల్లికి మా తండ్రికి నాగవెల్లి కాలేదు, నేను వెళ్ళిపోతున్నా, మా తల్లికి తండ్రికి నాగవెల్లి వేసి ఆగో తపసుకొండ పట్టం రాజ్యం ఏలు అన్నాడు. ఎక్కడ పోతావయ్యా మనవడా అని తవసకొండ రాజు అడగంగానే మీ కొడుకు రక్తం పంచుకొని పుట్టిన మీ కోడలు కడుపు లోపల పుట్టిన గాని నన్ను పెంచిన తల్లి చంద్రవతి, నన్ను పెంచిన తండ్రి చంద్రశీలరాజు, వాళ్ళు నా మీద కోటి ఆశలతోనున్నారు. నేను వాళ్ళ కొడుకున ఇరవై నాలుగేళ్లు పెరిగిన అక్కడ రాజ్యం నేను వెళ్తా, ఇక్కడ తండ్రి వెళ్తాడు. ఎప్పటికైనా మనం బంధుత్వం అంత ఒక్కటే, మన బలగమంతా ఒక్కటే, నేను పోతున్నా అని గుర్ర వేసుకొని చంద్రశీల పట్టం వచ్చిండు ఏక చక్రాధిపతి.
ఏయ్
ఇక్కడ కన్న కొడుకు కచ్చేరు కట్టుకొని ఈడ రాజ్యం వెళుతున్నాడు. అక్కడ కన్న తండ్రి మైనవతితో నలభై నాలుగేళ్లకు నాగవెల్లి వేసుకొని రాజ్యం ఏలుతున్నాడే తందాన తన,
ఏయ్.
రాజ్యమన్న ఏలుతున్నాడే తందాన తన, దేశమన్న ఏలుతున్నాడే బాలుడు ముత్యంపురాజులో తందాన తన.
పిల్లగాడు ముచ్చంపు రాజు మైనావతి తోటి పట్టాభిషేకం కట్టుకొని రాజ్యం ఏలుతున్నాడు. తపస్సుకొండ మహారాజు చూసి, నా కొడుకు సాధుర్యం కాదు, నా కోడలు సాధుర్యం. రానున్న కాలంలో నా కోడలు పేరు ఎల్లరో కాలంలో పోవాలి. మైనావతి దేవి చరిత్ర అని కథలు కథలుగా చెప్పుకోవాలి, పురాణాలుగా చదువుకోవాలి. ప్రతి ఒక్కరు ఈ పరమాత్ముని కథ ఈ చరిత్ర చెప్పుకోవాలి. మైనావతి పాతివత్య ధర్మము గల్ల స్త్రీ, భర్తకు తగ్గ భార్య అత్త, మామలకు తగ్గట్టు కోడలు తల్లికి, కొడుకు తగ్గ తల్లి అని ఎల్ల లోకాలలో బావన్నని ఆ తపసకొండ రాజు రాగిపత్రాల మీద రచ్చలు కొట్టి మైనావతి దేవి కథ మైనావతి దేవి కథ అని ఊరూరికి ఉత్తరాలు పంపుతున్నాడు, పల్లె పల్లెకు పత్రాలు పంపుతున్నాడు. అరవై కోట్ల అయ్యలు, డెబ్బై కోట్ల దేవతలు, దేవగణాదులు, వంగలింగాలు, ఆచారవంతులు మెచ్చుతున్నారు. కథలు కథలుగా చదువుకుంటున్నారు. చదువు రానోళ్ళు చదవంగా చదువు రానోళ్ళు వింటున్నారు, చదవచ్చినోళ్ళు చదవంగా చదువు రానోళ్ళు వింటున్నారు. కోటి వేల దేవతలు కొలువై కూర్చున్నారు. తపసుకొండ పట్టమంతా దేవా దుందీవులు మోగుతున్నాయి. రాజ్యమేలుతున్నాడు ముచ్చంపు రాజు మైనావతి. మైనావతి దేవి చరిత్ర ఎల్ల లోకాలలో పోతున్నలో. ఇవల్లటి రోజు లోపల దుబ్బలతవ్వ గారి పేరు మీద సంవత్సరికం ప్రథమ వర్ధంతి రోజు పవిత్రమంతురాలు మైనావతి కథ చెప్పించిండ్రు. ఈ కథ చెప్పించిన వారందరికీ ఆయన ఆరోగ్యాలు కలిగి అష్టభాగ్యాలు కలిగి ముట్టిన ముత్యమై పట్టిన బంగారమై పాలు వంగినట్టు వాళ్ళిల్లు వంగాలి. ఇగో ఇటువంటి కథలను ఇగో ఇట్లా నింపి ఎక్కడెక్కడ దేశ విదేశాలకు పంపుతున్నారు. ఇది టీవీ ఎన్ఎస్ శ్రీనివాసు, ఆగో ఎన్ఎస్ టీవీ, ఆగో నల్ల శ్రీనివాస్ అని కొట్టిన వత్తది, ఎన్ఎస్ టీవీ అని కొట్టిన యూట్యూబ్ వత్తది. వారికి కూడా భగవంతుడు ఎల్ల వేళల తోడు నీడై ఉండాలి, అష్టభాగ్యములు ఇష్ట సంపదలు చేకూర్చాలి, ధనకనక వస్తు భావనాలు కలిగి చంద్ర తారకం వల్ల వంశము నిలిచి గోత్రాభివృద్ధి కలిగి సర్వే జన సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. మైనావతి దేవి కథ ఇడికి సంపూర్ణమైపోతున్నది. మరీ మానుభావులే, మరీ దుబ్బల తవ్వే, మరి దుబ్బల తవ్వగారే. ఏదంటే లతవ్వనో జైరామ, ఏడగాన రను జైరామ, ఏదంటే లతవ్వనో జైరామ, ఏడగాన రను జైరామ, అల్లంగా ఒకలెల్లనో జైరామ, నాగలోకమల్లేల జైరామ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.